మరి మొన్న జరిగినటువంటి ఊర్లో పార్టీ సమావేశంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. అయితే కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాపు ప్రముఖులు చాలా వరకు మన పెంజరం గ్రామంలో రామకృష్ణ గారు గృహంలో సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశంలో సోదరులందరి ఉద్దేశం ఏంటంటే, కాపులంటే 40,000 చిల్లర ఉన్నటువంటి 45,000 మంది ఓటర్స్ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కూడా చాలా చులకన భావన. ఎంచేతంటే ఈ వైఎస్ఆర్ పార్టీ ముసుగేసుకుని అవతల పార్టీని నెగ్గించాలనేటువంటి సాంప్రదాయం గత 10, 15, 20 సంవత్సరాల నుంచి కూడా మేము చూస్తున్నాం. పార్టీ ముసుగేసుకొచ్చి అవతల పార్టీని నెగ్గించాలనేటువంటి సాంప్రదాయం కొవ్వూరు నియోజకవర్గంలో గతంలో జరుగుతూ వస్తుంది. అది కూడా ఇప్పటికీ ఆ విషయాన్ని పార్టీ అధిష్టానానికి గతంలో కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయినా చూసి చూడకుండా పార్టీ మరి ఎందుకు విడిచిపెడుతుందో అర్థం కావడం లేదు. ఎంత సెన్సిటివ్గా, ఎంచేతంటే నిక్కచ్చిగా మాట కట్టుబడి ఏదైతే పార్టీలో ఉన్నామో ఆ పార్టీకి శ్రమించి ఎంతో నిక్కచ్చిగా పనిచేసి ఆ పార్టీ విజయం కోసం మనందరం కష్టపడతా ఉంటే కాపుల్ని ఏదో కాపులందరూ కూడా ఈరోజు కూడా వైఎస్ఆర్ పార్టీకి దూరంగా ఉన్నారు, లేదా ఏదో జనసేన ముద్రేసి ఈ పార్టీలో పనిచేస్తున్న కాపులందరినీ కూడా చులకనగా చూడటం కానీ, స్థానికంగా ఉండేటువంటి పదవులు, పార్టీ పదవులు కానీ, స్థానికంగా ఉండేటువంటి పదవుల్లో కూడా వీళ్ళని కాపు కులస్తులను దూరంగా పెడుతున్నారనేటువంటి అభియోగాలు ఎప్పుడు చూస్తున్నా కూడా అధిష్టానం ఇప్పుడు ఈ రోజు కూడా పట్టించుకోకపోవడం దురదృష్టకరంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి మన జరిగిన సమావేశం పార్టీకి సంబంధించిన సమావేశం అయింది కనుక మరి దాని బాధ్యత పార్టీ అధిష్టానం శ్రద్ధ తీసుకుని ఈ పాటికే దాన్ని సరిచేయవలసిన బాధ్యత అధిష్టానానికి ఉంది. మరి ఈరోజు కూడా అధిష్టానం నుంచి మరి రామకృష్ణ గారి మీద జరిగినటువంటి దుశ్చర్యని ఖండించలేదు ఎవరో కూడా. దాన్ని మరింత ఈ కాపు కులం అంతా కూడా బాధపడుతూ ఉన్నాం. మరి దీని మీద ఎల్లుండ అంటే 18వ తారీఖు సాయంత్రం కొవ్వూరులో ఒక నియోజకవర్గ స్థాయి కాపుల సమావేశం అంతా కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ లోపులో అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుని మనం జరిగినటువంటి దురదృష్టం సంఘటనని బాధ్యత వహించి దానికి సంజాయిషీ చేసి జరిగినటువంటి సంఘటన సరిచేస్తే అది పార్టీకి సంబంధించిన సమస్య కనుక ఆ పార్టీ పరిధిలో సరి చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి మా అభిప్రాయం. అలా పార్టీ పెద్దలకి అధిష్టానానికి మరి ఆ బాధ్యత తీసుకోకపోతే ఇది కులపరంగా పార్టీకి రహితంగా ఈ రోజుకి ఈ నిమిషానికి పార్టీకి లోబడే ఉన్నాం. మేము కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాం, పార్టీకి లోబడే ఉన్నాం, పార్టీకి సంబంధించిన గొడవ కానీ మేము భావిస్తున్నాం. అది పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకోకపోతే ఇది మళ్ళీ కులపరంగా పార్టీ రహితంగా కాపులు ఈ పార్టీ ఆ పార్టీ అని సంబంధం లేకుండా మరి కాపులు సంఘం కింద కాపు కులంగా కూడా దీన్ని పరిగణనలోకి తీసుకోవాల్సి వస్తుంది కనుక ఈ పత్రికా పూర్వకంగా మన అధిష్టానానికి మేము కూడా ఈ సమస్య త్వరగా పరిష్కరించమని మేము కోరుతా ఉన్నాం. ఒక నిర్ణయం తీసుకుని ఈ సమస్య పరిష్కారం చేసుకునే వరకు కూడా ఈ మూడు మండలాలు టౌన్లో ఉన్నటువంటి నియోజకవర్గం సంబంధించినటువంటి అన్ని గ్రామాలను అన్ని వార్డులో ఉన్న కాపులందరూ కూడా ఈ వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తున్నటువంటి వారు కూడా ఏ కార్యక్రమంలో కూడా పాల్గొరని చెప్పేసి ఈ పత్రికా పూర్వకంగా కూడా మేము తెలియపరుచుకుంటాం.